ఆనాటి వైసీపీ ప్రభుత్వము బనగానపల్లిలోని ఈ పట్టణంలో మన కార్పెంటర్ యూనియన్కు దాదాపుగా ఒక ఎకరా ముప్పై సెంట్ల భూమిని వీళ్లకు ఆ రోజు రెండు వేల ఇరవైలో ఆనాటి తహసీల్దారు, ఆనాటి గవర్నమెంటు రిజిస్టర్ చేసి ఇక్కడ ఉండే కార్పెంటర్లకు ఇవ్వడం జరిగింది. అందులో వీళ్ళు చాలా వరకు వాళ్ళ వాళ్ళ యొక్క స్థలంలో ఒక్కొక్కరికి రెండు సెంట్లు, సెంటున్నర స్థలం వస్తే వాళ్ళ సెంట్లు ఈ విధంగా ఇల్లు కట్టుకోవడానికి సిద్ధమయ్యారు. ఐదు సంవత్సరాల నుంచి ఈ పని జరుగుతుంది, వీళ్ళు కట్టించుకున్నారు. దాంతోపాటు ఇక్కడ మసీదు కూడా ఉంది ఒకటి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో వైసీపీ ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ప్లానింగ్ అన్నీ మార్చేసి మరియు కేవలం ఒక రాజకీయ ప్రత్యర్థి ప్రత్యర్థిగా భావించి ఏ వేరే వేరే ఎమ్మెల్యే ఆ రోజు ఉన్నాడు, ఆయన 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 మనుషులు, లేకుంటే ఆయన ఇచ్చిన స్థలము, లేకుంటే ఆయన ఇచ్చిన అభివృద్ధి పనులు మేమెందుకు చూడాలి, దాన్ని ఎట్టి పరిస్థితులు ఆపాలి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నాశనం చేయాలనే లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వము, ముఖ్యంగా ఇక్కడ స్థానిక మంత్రి అయిన బీసీ జనార్దన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడకు ఈ విధంగా ఒక కొత్తగా వాగు పక్కనే వాగు ఉంది, దాని పక్కన ఒక లైన్ రావాలనే ఉద్దేశంతో ఇక్కడ మసీదు పక్కనే ఒక మురికి కుంటను శాంక్షన్ చేయి చేయించుకొని అన్యాయ అన్యాయంగా ఇక్కడ ఒక ప్రభుత్వము తన యొక్క పలుకుబడి ఉపయోగించుకొని పెత్తనం చేస్తూ ఇక్కడ వాగును, ఇక్కడ ఒక మురికి కుంటను మసీదు పక్కనే మరియు ఈ ఇళ్ల మధ్య నుంచి ఆల్రెడీ ఈ భూములన్నీ ఇల్లు ఇళ్ళ ఇళ్ల పట్టాలు మరియు దీనికి ఒక రోడ్లు, కరెంట్ పోల్ అన్నీ వచ్చాయి. దానిలో మధ్యలో నుంచి ఆపుకొని ఈ వాగును పెద్ద చేస్తున్నాము, వాగును వాగును ఎక్స్పాండ్ చేస్తున్నాము అని దురుద్దేశంతో వీళ్ళను కేవలం ఇక్కడ ఉండే ఈ వర్కర్స్లను, ఈ యూనియన్ను వీళ్ళ వీళ్ళను ఇబ్బందులు పెట్టాలని మరియు వీళ్ళ యొక్క స్థలాలు లాక్కోవాలని ఏకైక ఉద్దేశంతో మాత్రమే దీన్ని జరుగుతుంది, ఈ పని జరుగుతుంది. వాగు మీరు ఎక్స్పాండ్ చేయాలి, పెద్ద చేయాలంటే ఆల్రెడీ ఆ వాగు నుంచి ఇక్కడకు దాదాపుగా మూడు వందల నాలుగు వందల అడుగుల స్థలం ఉంది. వాగులో కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ వాగు ఉంది, దాదాపుగా నూట యాభై సంవత్సరాల నుంచి వాగు ఉంది. ఏ రోజు కూడా వాగు పొంగి పొరలేదు, బయట నీకు నీళ్లు రా రాలేదు. ఇప్పుడు కొత్తగా ఏమైనా వరదలు వస్తే ఇక్కడంతా కొట్టుకుపోతుందనే అబద్ధాలు ప్రచారం చేస్తూ వాగు పెద్ద చేస్తున్నాం అనే ఒక సాగుతో వీళ్ళ కడుపు కొడుతున్నారు. చాలా బాధాకరమైన విషయము. అది ఒక చిన్న వాగు, అక్కడేం సముద్రం, పెద్ద సముద్రం వస్తుంది, ఏమన్నా పెద్ద సముద్రం వస్తే కొట్టుకుపోతే అనుకోవచ్చు. చిన్న వాగు అంత అక్కడ పెద్ద పెద్ద డ్యాములు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి అక్కడ ముందర మనకు తుంగభద్ర అవి, అక్కడ లేని నీరు ఇక్కడ ఎట్లా వస్తుందని ఈ ఈ విధంగా ఈ సందర్భంగా ఎస్డిపిఐ తరపున మేము ప్రశ్నిస్తున్నాము. ముఖ్యంగా బీసీ జనార్దన్ రెడ్డి గారు సౌమ్యులు మరియు ముఖ్యంగా ఎటువంటి అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షం నిలుస్తారనే ఒక పబ్లిక్లో ఒక క్రియా అవేర్నెస్ మీ గురించి ఉంది బనగానపల్లిలో. దయచేసి దాన్ని నిలబెట్టుకోండి. ఏదైనా ఉంటే ఇక్కడ ప్రాబ్లం ఉంటే మీరు పొలిటికల్గా మీ అపోనెంట్ ఉంటారు, అది ఉండేదే. ఏదైనా పొలిటికల్ అపోనెంట్గా ఉంటే మీరు మీరు చూసుకోండి, అంతేగాని అన్యాయంగా ఈ యొక్క నూట యాభై మంది కుటుంబాలను మరియు ఈ నూట యాభై ఒక్క కుటుంబాలను ఈ కార్పెంటర్ అసోసియేషన్ని మరియు ఒక మస్జిద్ స్థలాన్ని మీరు దయచేసి ఎటువంటి ఇబ్బందులు గురి చేయకుండా వెంటనే ఈ పనులు ఆపాలని, మరియు ఏదైనా మీకు అక్కడ తక్కువగా వాగు పెద్ద చేయాలంటే అక్కడ యాభై అడుగులు వంద అడుగుల స్థలం సరిపోతుంది, ఐదు వందల అడుగుల స్థలం అవసరం లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మీరు వెంటనే ఈ పనులు ఆపాలని Social Democratic Party of India S D P I తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇది ప్రజల కోరిక. లేని పక్షంలో మేము ఖచ్చితంగా ఈ విషయం మీద కలెక్టర్ కలెక్టర్ గారిని మరియు ముఖ్యమంత్రి దృష్టి దృష్టి కూడా తీసుకువెళ్ళి ఈ సమస్యకు పరిష్కరించే వరకు ఎస్డిపిఐ పోరాడుతున్నది తెలియజేస్తున్నాము. దయచేసి ఇటువంటి మీ పాలిటిక్స్ ఏదైతే ఉన్నాయో మీరు చేసుకోండి, కానీ మీ పాలిటిక్స్లో మరియు మీ ప్రత్యర్థి మీద మీరు తీసు ఏదైనా ఉంటే దాన్ని మీరు ఆలోచించుకొని చేసుకోండి. అంతేగాని సామాన్య ప్రజల మీద మరియు ఈ అసోసియేషన్ల మీద మరియు ఈ సామాన్య కుటుంబాల మీద దయచేసి మీరు ఎటువంటి ప్రతాపాలు పంతాల జోలుకు దయచేసి పోవద్దు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ వంద కుటుంబాలకు ఇక్కడ ఇల్లు నిర్మించుకొని జీవనం సాగించడానికి వీళ్ళు రెడీ అవుతున్నారు. అటువంటి సందర్భంలో దయచేసి వారి పొట్ట కొట్టవద్దు. వారికి ఇదే స్థలం ఉంది, లేకుంటే వాళ్ళు ఏదైనా రేపు ఏమైనా జరగడానికి జరిగితే దానికి మీదే బాధ్యత వహిస్తున్నా వహిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాము. జై భారత్, జై భీమ్, జై ఎస్డిపిఐ.